హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. నాకు ఈరోజు టాపిక్ అండి, నాకు ఎందుకో కొన్ని చిన్ననాటి జ్ఞాపకాల గురించి చెప్పాలనిపించిందండి. మా ఆ టైంలో బాల్యంకి ఈ టైంలో పిల్లలు ఉండే బాల్యంకి కొంచెం డిఫరెన్స్ ఉంది కదండి, అవి నాకు చెప్పాలనిపించింది. మన చిన్ననాటి టై స్కూల్ టైంలో మామూలుగా స్కూల్కు అంటే అది గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా అసలు ఆ స్టడీస్ వేరుగా ఉండేయండి.
తీస్తావా?
అసలు ఆ చదువులు కానీ ఆ విధానం అంతా వేరుగా ఉండేదండి. ఇప్పుడు అలా లేదండి. ఇప్పుడంతా ఏంటో కమర్షియల్ లాగా అనిపిస్తుందండి. కలిసిమెలిసి కూడా ఉన్నట్టుగా అయితే ఏమీ అనిపించదండి. అసలు అసలు వేరేనండి. ఆటలు కూడా అండి, చిన్నప్పుడైతే అసలు మనం ఆడుకునే ఆటలు కానీ అవన్నీ కూడా వేరుగా ఉండేయండి. అసలు ఆ ఆటలు అవన్నీ కూడా చాలా ఉండే. ఇప్పుడై ఇప్పటి పిల్లలకైతే చూడండి, మట్టిలోకి వెళ్ళారంటే మట్టి మట్టి అస్సలు ముట్టుకోవద్దు అని అంటారు. మనం మట్టిలో కూడా ఆడుకున్నామండి చిన్నప్పుడు. వర్షం పడ్డప్పుడు అయితే మేము ఆడుకున్న ఆటలు చెప్తున్నానండి. వర్షం పడ్డప్పుడు ఒక చిన్న రాడ్ ముక్క లాంటిది ఉండేదండి. ఇంకా దాన్ని పట్టుకొని అట్లా విసురుకుంటా విసురుకుంటా మట్టిలో వెళ్ళేవాళ్ళం. వెళ్ళి తర్వాత దాన్ని అది ఎక్కడైతే పడిపోతుందో అక్కడ అవుట్ అయిపోయినట్టు ఇంకొకళ్ళు ఆడేవాళ్ళు. అలాగే ఖోఖో ఆట ఇవన్నీ అండి. మామూలుగా చార్పల్లి అని గీతలు గీసుకొని ఆడే ఆటలు, ఇట్లాంటి ఆటలండి. ఇసుక ఇసుక ఉంటే చాలండి, ఎవరైనా ఇల్లు కట్టేటప్పుడు అలాగా ఇసుక ఉంటే ఖచ్చితంగా చిక్కు చిక్కు పుల్ల అని ఆటలు ఆడేవాళ్ళము. అలాగే పిట్టగూళ్ళు కట్టుకునేవాళ్ళము. అవన్నీ అప్పుడు ఉండేయండి. నాకైతే ఇప్పుడు కనిపించట్లేదండి ఇట్లాంటివన్నీ కూడా. మట్టిలో ఆడడం కూడా చాలా మంచిదంటండి. మట్టిలో ఉండే మూలకాలు ఏవైతే ఉంటాయో మనిషి బాడీలో కూడా ఆ మూల మూలకాలు ఉంటాయంటండి. అసలు ఆరోగ్యం అంటండి. ఇప్పటి పిల్లలకైతే అది లేనే లేదండి. కనీసము మనం చిన్నప్పుడు మట్టి బొమ్మలు చేసుకునే వాళ్ళం కదండి. మట్టి బొమ్మలు మంచిగా వండుకునే పాత్రలు, గిన్నెలు అవన్నీ ఇప్పటి పిల్లలకి అదేం లేదండి. అట్లా ఏమన్నా వాళ్ళు చేసుకోవాలన్న క్లే అని, మరి అది మట్టా ఏంటో నాకు అర్థం కాదు. ఆ క్లే ఒక రకంగా వస్తుంది కదండి, దాన్నే ఇప్పుడు పిల్లలు you use చేస్తారు. ఇంకొకటి కొన్ని జ్ఞాపకాలు అయితే ఇప్పుడు కనుమరుగైపోతున్నాయండి. నాకైతే చాలా గుర్తుకొస్తాయండి కొన్ని జ్ఞాపకాలు అయితే. మామూలుగా మన చిన్నతనంలో ఈ చిత్రలహరి అనే ప్రోగ్రాం ఉండేది, అది చూసేవాళ్ళము. తర్వాత కొందరి ఇళ్ళల్లోనే టీవీలు ఉండేవి కదండి. వారానికి ఒకసారి ఈ మహాభారతం, రామాయణం ఇలాంటి సీరియల్స్ అవి వేసేవాళ్ళు కదండి. ఆ రోజు గుర్తుపెట్టుకొని, అంటే కొందరి ఇళ్ళల్లో ఉండేవి, కొందరి ఇళ్ళల్లో ఉండేవి కాదు కదండి. లేని వాళ్ళు ఉన్న వాళ్ళ ఇళ్ళకి ఆ టైం గుర్తుపెట్టుకొని వెళ్ళేవాళ్ళండి కదండి. ఇవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయండి కొన్ని కొన్నిసార్లు. వేసుకునే బట్టల్లో కూడా చాలా మార్పు వచ్చిందండి. అంటే మేము పెరిగిన ఏరియాలో అయితేనండి అప్పుడు ఆ చిన్నతనంలో ఫుల్ లంగా ఉండేదండి. బ్లౌజ్ కూడా ఇక్కడ వరకు అండి, ఫుల్ బ్లౌజ్ ఉండేది. ఆ రెండు జడలు, ఆ రిబ్బన్లు, అసలు అవన్నీ కూడా మధురమైన జ్ఞాపకాలండి. ఇప్పుడు ఈ రోజుల్లో అట్లాంటివి అయితే నాకేమీ కనిపించట్లేదండి. అప్పుడు వాడిన ఈ పళ్ళ పొడి కానీ, టూత్ పే ఇట్లాంటివి కనిపించట్లేదండి. అంతా కూడా టూత్ పేస్ట్లే కదండి. ఆ విధంగానే ఇంకొకటి అండి, అప్పుడు అన్ని బ్లాక్ అండ్ వైట్ టీవీస్ కదండి. బ్లాక్ అండ్ వైట్ టీవీస్ పెద్దగా ఉండే. ఇప్పుడు అన్నీ కూడా అంతా మార్ మారుతుంది కదండి, టెక్నాలజీ మారుతుంది. రేడియో అండి, నాకు బాగా జ్ఞాపకం అండి. అదేదో మధ్యాహ్నం ప్రోగ్రాం వచ్చేదండి. ఆ ఎండలో పడొచ్చాను చిన్నక్క పెద్దన్న అని నీళ్ళు ఇవ్వండి అని అనడము. ఆ ప్రోగ్రాం అంతా ఒక అరగంట వరకు ఉండేది. పాడి పంటలని, మంచి చెడు ఇవన్నీ ఇట్లా చెప్పేవాళ్ళు కదండి. మామూలుగా అప్పుడు ఇంకొకటండి, ఈ టీవీలు అవి సరిగా అందుబాటులో లేవు కదండి. మామూలుగా అప్పుడు క్యాసెట్ ఉంటుంది కదండి, క్యాసెట్ ఆ క్యాసెట్లోనే సినిమా స్టోరీస్ అండి. సినిమా స్టోరీస్ పెట్టుకొని వినేవాళ్ళము. ఇంకా ఇప్పుడైతే ఇంక అంతా టెక్నాలజీ డెవలప్ అయిపోయింది. ఒక సినిమా స్టోరీ మనకి ఇంకా అర్థమయ్యేది అనమాట. అన్ని ఎన్ని మనకి ఏ సినిమా స్టోరీ కావాల్సి వస్తే ఆ సినిమా స్టోరీ మామూలుగా ఒక ఆడియో రికార్డింగ్ ఉంటే అది వినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ పెద్దవాళ్ళు కూడా ఇంకా ఆల్మోస్ట్ అలాగే వినేవాళ్ళు. అప్పుడు పెళ్ళిళ్ళు అయితే కూడా వీడియో క్యాసెట్స్, ఇప్పుడేమో వీడియో క్యాసెట్స్ లేవు కదండి. రాను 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 అంతా మార్పండి. అసలు ల్యాండ్ ఫోన్స్ కూడా ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదండి. ల్యాండ్ ల్యాండ్ ఫోన్స్ పోయినాయి. ఆ తర్వాత మామూలుగా ఇవి మన ఏమంటారండి, ఇవి ల్యాండ్ ఫోన్స్ తర్వాత మొన్న మొన్న కూడా వన్ రూపీ కాయిన్ వేసి ఫోన్స్ వచ్చినాయి. అన్నీ పోయి ఇప్పుడు ఎవరి చేతిలో చూసినా మొబైలేనండి. పిల్లలకే అడిక్షన్ అనుకుంటున్నాం కానీ పెద్దోళ్ళం కూడా మొబైల్కి అడిక్ట్ అడిక్ట్ అయిపోయామండి. ఎందుకు అని అంటే ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్. ఫస్ట్ నిద్ర లేవగానే ఆ మొబైలే చూడాలనిపిస్తుంది అండి. తర్వాత ఇంకే పనైనా గుర్తొస్తుంది. మరి ఇవన్నీ నాకేనా మీకు కూడానా? ఇంకా ఫ్రెండ్స్ కూడా బాగుండే వాళ్ళండి. తారతమ్య భేదాలు కూడా ఏమి ఉండేవి కాదండి. అందరం కలిసిమెలిసి మా ఊర్లో అయితే చక్కగా ఉండేదండి. పండగలు కానీ ఏవైనా సరే చక్కగా అందరం కలిసి వీళ్ళు వాళ్ళు అని అట్లా తేడాలు ఏమి ఉండేవి కాదండి. అందరం కలిసి కూడా ఎంజాయ్ చేసుకునే వాళ్ళము. ఇక మా ఫాదర్ అయితేనండి ఏ పం ప్రతి పండగకి బట్టలు తీసుకొచ్చేవాళ్ళండి. ఈ పండక్కే తేవాలి ఓన్లీ, ఆ పండక్కే తేవాలి, క్రిస్మస్కే తీసుకురావాలి అనుకునేవాళ్ళు కాదండి మా ఫాదర్ అయితే. అన్ని అన్ని పండగలు తీసుకొచ్చేవాళ్ళండి. పిండి వంటలు కూడా అలాగే చేసేవారండి మా ఇంట్లో. మరి ఇప్పటి రోజులు ఎలా ఉంటున్నాయో తెలియదు కానండి, బాల్యం అయితేనండి అసలు సిటీలో అయితే మరీ అండి, అపార్ట్మెంట్స్లో లేకపోతే ఏదన్నా ఇళ్ళల్లో ఉంటే ఆ ఇంటికే పరిమితం అండి. పిల్లలు గేట్ల లోపలే. అప్పుడు అట్లా కాదండి, స్వేచ్ఛ ఆటలు స్వేచ్ఛగా ఆడుకునే వాళ్ళమండి నిజంగానండి. అసలు ఇప్పుడు అంత టెక్నాలజీ డెవలప్ అయిందని అని అంటారు కానీ చూడండి ఇప్పుడు సిటీ లైఫ్ ఎంతమందికి నచ్చుతుంది. మనం బయటికి వెళ్తే ఎక్కడన్నా నే నేనే చూడండి, మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తే కాస్త సిటీ అవుట్కట్స్లో వాళ్ళ ఇల్లు ఉంటుంది. మా ఇంటి దగ్గర కాస్త వేరుగా ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి జస్ట్ నాకు పల్లెటూరు వాతావరణం అనిపిస్తుంది అండి. హైదరాబాద్ అయినా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లా అలా వాతావరణం కూడా మిస్ అయిపోతున్నామండి. అంత పొల్యూషను, కాలుష్యము ఏమీ లేకుండా అయిపోతుందండి. ఈ చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ గుర్తొచ్చినప్పుడు మళ్ళీ చిన్నపిల్లలు అయిపోతే ఎంత బాగుండు అనిపిస్తుంది కదండి. నాకైతే మరి ఇట్లాంటి జ్ఞాపకాలన్నీ ఉన్నాయండి. అప్పుడు అమ్మమ్మ ఉండేది, ఏమైనా స్టోరీలు చెప్పేది. మా పెద్దమ్మ గారు ఉండేవాళ్ళు, ఆమె కూడా గతంలో జరిగిన స్టోరీలు చెప్పేవాళ్ళు. ఉమ్మడి కుటుంబాలు, ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎక్కడియండి? రిలేషన్స్ కూడా ఎక్కడున్నాయండి? రిలేషన్స్ కూడా పెద్దగా లేవు. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది. ఎప్పుడో ఏదో ఫంక్షన్స్లో కలవడం కూడా అరుదండి. అప్పుడు అట్లా కాదు కదండి. అమ్మ వైపు వాళ్ళు, నాన్న వైపు వాళ్ళు, మామయ్య పిల్లలు, చిన్నాన్న పిల్లలు, పెదనాన్న పిల్లలు, ఇప్పుడు అంత రిలేషన్స్ కూడా ఎక్కడ కనిపించట్లేదండి. పండగ వాతావరణం కూడా పెద్దగా ఉండదండి. ఏ ఇంటికి వాళ్ళే పరిమితం అయినట్టుందండి. అప్పుడు బాగుండేదండి. అందరి ఇళ్ళకి, బంధువుల ఇళ్ళకి హాలిడేస్కి మనం వెళ్ళడం, వాళ్ళ పిల్లలు మన ఇళ్ళకి రావడం, ఇదంతా బాగుండేదండి. ఇలాంటి బాల్యం అంతా ఇప్పుడు మిస్ అయిపోయాం అనిపిస్తుందండి. మరి నాకెందుకో ఈ టాపిక్ ఇలా మాట్లాడాలనిపించిందండి. ఒకవేళ ఈ టాపిక్ నేను మీకు కూడా నచ్చిందనే నేనని అనుకుంటున్నానండి. నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.